Hi all of you, good morning. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లోకి వెళ్లే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్తే కావ్య గార్డెన్లో ఉండగా రాజ్ తనని నైట్కి డిన్నర్కి బయటికి వెళ్దామా అని బ్రతిమాలుతాడు. ఇద్దరూ గొడవపడి చివరికి ఒప్పందానికి వచ్చి నైట్ డిన్నర్కి వెళ్దాము అని ఒప్పందం చేసుకుంటారు. ఇదంతా దొంగతనంగా రుద్రాణి వింటుంది. వెంటనే రాహుల్ దగ్గరికి వెళ్ళి, రాహుల్ రాహుల్ నువ్వు అర్జెంటుగా ఒక పని చేయాలి అంటుంది. అందుకు రాహుల్, నాకు అర్జెంట్ మీటింగ్ ఉంది మమ్మీ, నేను వెళ్ళాలి అంటాడు. అందుకు రుద్రాణి, నువ్వేమన్నా ఎంప్లాయీవా ఏంటి, కంపెనీ బాస్వే కదా, కాస్త ఆలస్యంగా వెళ్తే ఏమీ పర్వాలేదు, ముందు నేను చెప్పేది విను అంటుంది. దానికి రాహుల్, సరే చెప్పు మమ్మీ అని చెప్పి అంటాడు. అంతలో రుద్రాణి, రాజ్ కావ్యని నైట్కి డిన్నర్కి తీసుకువెళ్లాలని చూస్తున్నాడు అనగానే దానికి రాహుల్ అయితే ఏంటి అని అడుగుతాడు. దానికి రుద్రాణి, రాజ్ డిన్నర్కి వెళ్తే కావ్యతో తన మనసులో మాట చెప్పేస్తాడు, అప్పుడు ఇద్దరూ ఒకటైపోతారు. తర్వాత కావ్య రాజ్ని తన గుప్పిట్లో పెట్టుకొని ఆట ఆడిస్తుంది అనగానే రాహుల్, రాజ్నే అయితే ఆఫీస్కి తీసుకుని వెళ్తాను, మీటింగ్ ఉంది, నువ్వు కంపల్సరీ అటెండ్ అవ్వాలి అని చెప్పి తీసుకువెళ్తాను మమ్మీ అని చెప్పి అంటాడు. అందుకు రుద్రాణి, వెరీ గుడ్, ఇప్పుడు దారిలోకి వచ్చావురా అంటుంది రాహుల్ని. అంతలో ఇదంతా వింటున్న స్వప్న, మీ పని చెప్తాను ఉండండి దొంగ మొహాల్లారా అని చెప్పి తిట్టుకొని వెళ్తుంది. ఇదంతా విని స్వప్న వెళ్ళి జ్యూస్లో మోషన్ టాబ్లెట్స్ కలిపి రాహుల్ దగ్గరికి వచ్చి రాహుల్కి ఇస్తుంది. రాహుల్, నాకేం వద్దు, ఇందాకే కదా నన్ను కుక్క నక్క అన్నావు, నేనేం అంత సిగ్గులేని వాడినా ఏంటి అని అంటాడు. అందుకు స్వప్న, నేను ఇందాక తప్పు చేశాను, ఇప్పుడే జ్ఞానోదయం అయింది నాకు, తీసుకో రాహుల్ అని చెప్పి వయ్యారంగా వగులుపోతుంది. దానికి రాహుల్ టెంప్ట్ అయ్యి జ్యూస్ తాగుతాడు. అంతలో రాజ్ కావ్య హోటల్కి బయలుదేరుతారు. అది చూసిన రాహుల్, వెయిట్ రాజ్, నేను వస్తాను, ఆఫీస్కే కదా వెళ్తుంది అంటాడు. అందుకు రాజ్, మేము బయటకు వెళ్తున్నాము అనగానే ఆఫీస్లో అర్జెంట్ మీటింగ్ ఉంది, నువ్వు కంపల్సరీ రావాలి అని ఆపుతాడు. అంతలో స్వప్న వచ్చి వాళ్ళని వెళ్ళనివ్వు, ఎందుకు ఆపుతున్నావు అని అడ్డు చెప్తుంది. అంతలో రాహుల్ కడుపులో గడబిడలు స్టార్ట్ అవుతాయి. రాహుల్ వాష్రూమ్కి వెళ్తాడు. రాజ్ కావ్యలు హోటల్కి వెళ్తారు. స్వప్న రుద్రాణీలు తిట్టుకుంటారు. రుద్రాణి, నా కొడుకుని ఏం చేశావు అంటుంది. అంతలో రాహుల్ వచ్చి ఏం చేశావే నన్ను స్వప్న అని చెప్పి అడుగుతాడు. దానికి స్వప్న, నీ కొడుక్కి మోషన్ టాబ్లెట్ కలిపి జ్యూస్ ఇచ్చాను, కుళ్ళుబోతు మొహాల్లారా, ఒకరు సంతోషంగా ఉంటే ఓర్వలేరు, అందుకే ఆ పని చేశాను అని చెప్పి తిడుతుంది. నీ కొడుకు పని అయ్యాక వాష్రూమ్ క్లీన్ చేయి అని చెప్పి రుద్రాణికి చెప్తుంది. రుద్రాణి దానికి నేను చెయ్యను అంటుంది. లేకపోతే నీ రూమ్లో నేను, నా రూమ్లో నువ్వు ఉంటావు అని బెదిరించి వెళ్తుంది స్వప్న. తర్వాత కళ్యాణ్ అప్పుకి కాల్ చేస్తాడు. పదే పదే చేస్తాడు. ఇక చూస్తూ ఉండలేక ఫోన్ లిఫ్ట్ చేస్తుంది అప్పు. అప్పు నీతో మాట్లాడాలి అని అంటాడు. దానికి అప్పు, నాకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు, ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టి మనం కలవడం అనవసరం, వద్దు వద్దు కళ్యాణ్ అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది.
తరువాత కవి కవిత రాస్తూ ఉంటాడు. రాజ్ కావ్య హోటల్కి వస్తారు. ఇద్దరు కొంచెం సేపు జోక్స్ చేసుకొని నన్ను ఇలా అప్పుడప్పుడు తీసుకురండి బయటికి అని చెప్పి అడుగుతుంది. దానికి రాజ్ ఇది అంతం కాదు, ఆరంభం మాత్రమే, నీకు ఇక నుండి అన్నీ థ్రిల్సే అని చెప్పి అంటాడు. అంతలో ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. రేపటి సీరియల్ అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you all of you.